ప్రపంచంలో ఇప్పుడు చాలా దేశాల దగ్గర ఉన్నటువంటి క్షిపణులు అణ్వస్త్రాల్ని అంటే అణ్వాయుధాల్ని తీసుకెళ్లేవి, మోసుకెళ్ళగలిగేటటువంటి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏకంగా అణుశక్తితో ప్రయాణించేటటువంటి ఒక క్రూజ్ క్షిపణిని తయారు చేసింది రష్యా. దాన్ని పరీక్షించింది కూడా, అది కూడా వ్లాదిమిర్ పుతిన్ ఆధ్వర్యంలో పరీక్షించిన తర్వాత ఇది పదిహేను గంటల పాటు పద్నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించింది. అయితే ఇది మాత్రమే దాని పూర్తి సామర్థ్యం కాదు. దీని సామర్థ్యం అంట సైద్ధాంతిక పద్ధతి ప్రకారం అపరిమితం. దీని పేరు బురేవెస్ట్నిక్ అని పేరు పెట్టారు. ప్రస్తుతం దీన్ని అయితే పరీక్షించుతున్నారు. ఇది గనక వస్తే ఇంతవరకు ప్రపంచంలో లేనటువంటి క్షిపణి రష్యా దగ్గర ఉన్నట్లే. ఇలాంటి క్షిపణి ప్రపంచంలో ఎక్కడా లేదని కూడా ఇప్పుడు రష్యా రక్షణ వ్యవస్థే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క క్షిపణి విజయవంతం అవ్వడం ఇప్పుడు ప్రపంచ దేశాల్ని విస్మయానికి గురి చేస్తుంది. ముఖ్యంగా ఉక్రెయిన్ ఒక విధంగా భయపడిపోతుంటే మరొక వైపు అమెరికా కూడా రష్యాను చూసి భయపడిపోయే పరిస్థితి. ఇలాంటిది రేపు భవిష్యత్తులో అమెరికా తయారు చేయొచ్చుగాక, కానీ మొదట తయారు చేసినటువంటి రష్యా దగ్గర ఇంకా అనేకమైనటువంటి ఆధునిక ఆయుధాలు ఉన్నాయి దాని యొక్క అమ్ముల పొదిలో. ఇలాంటి ఆధునిక అమ్ముల పొది కలిగినటువంటి రష్యా మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క క్షిపణిని తయారు చేయడం అనేది ఇప్పుడు అమెరికా లాంటి దేశాలకైతే ఒక విధంగా ఒక పెద్ద గండం లాంటిదే. ముఖ్యంగా ఈ నాటో దేశాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రష్యాను చూసి భయపడిపోయే పరిస్థితి. మొన్నే రష్యా ఈ నాటో దేశాలని ఒక రెండు మూడు దేశాలని భయపెట్టి వచ్చింది. తన యొక్క డ్రోన్లు పంపించి జస్ట్ అలా జరుకిచ్చి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క క్షిపణి తయారు చేయడం, అది కూడా పుతిన్ ఆధ్వర్యంలోనే దీన్ని పరీక్షించడం కూడా ఇప్పుడు వీళ్ళందరూ కూడా విస్మయానికి గురైపోతున్నారు. పైగా ఇది ఎంత పైనుంచి ప్రయాణించగలదో అంత కింద నుంచి కూడా ప్రయాణించగలదు. కేవలం యాభై మీటర్ల ఎత్తు నుంచి కూడా ప్రయాణించగలదు. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి ఎలాంటి అత్యాధునికమైనటువంటి క్షిపణినైనా బోల్తా కొట్టించేస్తుందంట ఇది.